రెండు, వాక్యము వినాలి. రెండు మెట్టేంటి చెప్పండి? దేనికి? దేనికి? దేవుని మందిరంలో నాటబడిన తర్వాత మనం ఏం వినాలి? వాక్యం వినాలి. వాక్యం అంటే ఏంటో తెలుసా? దేవుడు మనతో మాట్లాడడం. ఏంటండి? దేవుడు మనతో మాట్లాడడం. దేవుడు మనతో మాట్లాడడం వాక్యం అంటే. దానికి పెడసెవి పెట్టకూడదు. అందుకని సంఘములో ఆత్మ చెప్పు మాట అది. ఆత్మ అంటే దేవుడే కదా. మాట్లాడండి. ఆత్మ అంటే ఎవరు? దేవుడే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. సంఘములో ఆత్మ చెప్పు మాట చెవిగలిగిన వాడు వినుగాక. అంటే ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎంత నిశ్శబ్దంగా ఉండాలి, ఎంత శ్రద్ధగా వినాలి దేవుని మాటలు. వాక్యం ఎందుకు వినాలి సార్? దేవుని మందిరానికి వస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం, నాటబడిన వారిగా ఉన్నాం. ఇప్పుడు వాక్యం ఎందుకు వినాలంటే నువ్వు బ్రతకాలి కాబట్టి. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో నాకు నెమ్మదినిస్తుంది. నువ్వు బ్రతకాలి కాబట్టి. మనుష్యుడు రొట్లు వలన మాత్రము కాదు కానీ దేవుని నోటంలో వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు. మనుష్యుడు బ్రతకాలి. ఎందుకంటే ఆత్మ చచ్చిపోతుంది. ఈ రోజున చాలామంది జీవితాల్లో ఆత్మ చచ్చిపోతుంది, ఆత్మీయ జీవితం చచ్చిపోతుంది. ఎందుకు? వాక్యము లేక, వాక్యము వినక, వాక్యానికి పెడసెవి పెట్టడం వలన, వాక్యాన్ని అంగీకరించకపోవడం వలన, వాక్యము ప్రకారంగా తమ ఆత్మను సిద్ధపరచుకోకపోవడం వలన దీన్ని ఏమంటారంటే అనుదిన ఆహారం అంటారు వాక్యాన్ని. ఏమంటారు? అనుదిన ఆహారం. అందుకని యేసుప్రభు వారు ప్రార్థన నేర్పినప్పుడు మా అనుదిన ఆహారం మాకు దయచేయము అన్నాడు. మనము శరీరానికి తినే ఆహారం కాదది, ఆత్మకు పెట్టే ఆహారం. అనుదిన ఆహారం అంటారు దీన్ని. రొట్టెలతో కాదు, వాక్యముతో బ్రతకాలి. ఈ అనుదిన ఆహారమైన వాక్యముతో నీ ఆత్మ బ్రతకాలి. అందుకే చూడండి, యేసుప్రభు వారు ఉపవాసం ఉన్నప్పుడు శరీరం బలహీనమైపోయింది, కానీ ఆత్మ సిద్ధంగా ఉంది, బలంగా ఉంది. కారణం ఏంటి? శరీరానికి ఆహారం అందలేదు కాబట్టి శరీరం బలహీనమైంది. కానీ ఆత్మకు ఆహారం అందుతూనే ఉంది, అనుదిన ఆహారము. అందుకు ఆత్మ బలంగా ఉంది. అవునా? ఇప్పుడు నీవు ఈ లోకంలో భోజనం లేకపోయినా, వస్త్రాలు లేకపోయినా, మీరు గుర్తుంచుకోండి, డబ్బులు లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఏమీ లేకపోయినా ఆత్మ బలంగా ఉండాలి అంటే, ఆత్మ బలంగా ఉండాలంటే మీకు అనుదినాహారమైన వాక్యము మీరు తినాలి. అర్థమవుతుందా? చెప్పాలి గట్టిగా. మీ అనుదిన ఆహారము, ఆత్మకు ఆహారము మీరు తినాలి, భోజనం చేయాలి. ఆ భోజనం మీరు ఎప్పుడైతే చేస్తారో, ఆహారం ఎప్పుడైతే మీరు వింటారో మీరు ఫలిస్తారండి. ఆత్మలో ఫలిస్తారు, ఆత్మలో ఫలిస్తారు. వాక్యం వినరు కొంతమంది వస్తాయి. వాక్యం అనే టయానికి ఫోన్లు అట్టుకుని బయటికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాక్యం అనే టయానికి కొంతమంది ఏం చేస్తారో తెలుసా? బైబిల్ పట్టుకుని కూడా వెళ్ళిపోయేవారు ఉంటారు. వాక్యం వచ్చేసరికి కొంతమంది ఏం చేస్తారంటే నిద్రపోతారు, ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటారు. ఏదైనా మంచి మాట వచ్చి అందరూ అల్లేలో చెప్తుంటే ఉలిక్కిపడి అల్లేలో చెప్తారు వాళ్ళు. వాక్యం అనేసరికి వారి జీవితాల్లో ఎంత మాత్రం చోటు లేకుండా వాళ్ళు చేసుకుంటారు. ఇది కారణం ఏంటంటే సాతానుని యొక్క ఆయుధం. నిద్ర కావచ్చు, ఫోన్ పట్టుకుని బయటికి వెళ్ళిపోవడం కావచ్చు, లేకపోతే బైబిల్ పట్టుకుని వాక్యం వచ్చేసానికి ఏదైనా పని గుర్తుకొచ్చి వెళ్ళిపోవడం కావచ్చు. ఇదంతా సాతానుడు ఆయుధం. ఎందుకో చెప్పనా? రెండు మాటలు మీకు చెప్తాను చూడండి. వాక్యం వలన మీరు ఎలా బలపరచబడతారో కీర్తన గ్రంథం 119వ అధ్యాయము 133వ వచనం. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 133వ వచనం చూద్దాం చూడండి. అందరూ తీసారా? అందరూ తీసారా? ఓకేనా? ఇప్పుడు మనం చదువుదాం చూడండి. నీ వాక్యమును బట్టి నా అడుగులు సిద్ధపరచుము.
నా అడుగులు స్థిరపరచు.
ఏమంటున్నాడు ఇక్కడ? చెప్పాలి. నా అడుగులు స్థిరపరచుము అంటే వాక్యం వినుట ద్వారా ఏమవుతుందంటే, వాక్యం మనలో ఉండుట ద్వారా ఏమవుతుందంటే స్థిరపరచబడుతున్నాం. మొట్టమొదటిగా పడిపోయే అవకాశాలు లేవు, స్థిరపరచబడతాం. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదురొచ్చినా ఏం చేస్తాం తెలుసా? వాక్యం తెలుసు కాబట్టి వాక్యం ద్వారా ఎదిరిస్తాం వాటిని, వాక్యం ద్వారా జయిస్తాం వాటిని. ఉదాహరణకి మనకు బాగా వాక్యం తెలుసు అనుకోండి, ఒకడు వచ్చి అంటాడు, నిజంగా ఆ గుడిలో ఎంత శక్తి లేకపోతే పంది ఆ గుడి చుట్టూ తిరుగుతుంది చెప్పండి అంటాడు. అర్థమవుతుందా? నిజంగా ఆ గుడిలో అంత శక్తి ఉందా? అవును, లేకపోతే పంది గుడి చుట్టూ తిరగటం ఏంటండి? ఆ గుడికాడ ఇన్ని అద్భుతాలు జరగటం ఏంటండి అన్నప్పుడు మన మనసు స్పందించింది అనుకో, నిజమే, ఏ మహిమ లేకపోతే, ఏ శక్తి లేకపోతే అటువంటి ఎందుకు జరిగితే ప్రకృతిలో అని మనం అనుకున్నాం అనుకోండి, వాక్యం మనకి తెలీదు, వాక్యం ద్వారా స్థిరపరచబడలేదు. అదే వాక్యం ద్వారా స్థిరపరచబడ్డామనుకోండి, అవన్నీ సాతాను చేసే తంత్రాలు, గొప్ప కార్యాలు సాతానుడు కూడా చేస్తాడు అని మనం ఏం చేస్తామంటే వాక్యాన్ని బట్టి స్థిరపరచబడతాం. ఎక్కడ ఏం జరుగుతున్నా వాక్యాన్ని బట్టి సరిచూసుకుంటాం. ఇది వాక్యానుసారమా కాదా, ఇది వాక్యానుసారంగా నడుస్తుందా లేదా, ఈ వాక్యానుసారంగా ఇది జరుగుతుందా లేదని వాక్యానుసారంగా సరిచూసుకుంటాం. అప్పుడు వాక్యం మనల్ని స్థిరపరుస్తుంది.
బండ మీద నిలబెడుతుంది, పడిపోకుండా, త్రొట్టిల్లిపోకుండా. ఇలాంటివి చూసినప్పుడు త్రొట్టిల్లిపోకుండా, విశ్వాసంలో దిగజారిపోకుండా, పడిపోకుండా వాక్యం ఏం చేస్తుందంటే మనల్ని స్థిరపరుస్తుంది. ఇంకొక మాట అంటున్నాడు అక్కడ, ఏ పాపమును నన్ను వేలనీయకము. వాక్యము హృదయంలో ఉండడం వలన పాపము నీ హృదయంలోనికి రాదు, పాపము నిన్ను పరిపాలించదు. పాపము నిన్ను ఒకవేళ భ్రమ పెట్టాలని చూసినా వాక్యం ద్వారా అది పాపమని నీకు అర్థమైపోద్ది, అది తప్పని నీకు అర్థమైపోద్ది. ఎందుకంటే వాక్యం ద్వారా ఇంకొకటి కలుగుతుంది, ఏంటో చెప్పనా? తెలివి, జ్ఞానం. ఏం కలుగుతుంది అండి చెప్పాలండి? వాక్యం ద్వారా ఏం కలుగుతుంది? కీర్తన గ్రంథం 119, 130 అందరూ తీయండి, చదువుదాం, అందరూ తీయండి. కీర్తన గ్రంథము 119, 130 అందరూ తీసారా? చదువుదాం చూడండి. నీ వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? వాక్యము వెల్లడగున తోడనే చీకటి పారిపోతుంది, వెలుగు వస్తుంది, నీ జీవితంలో వెలుగు కలుగుతుంది. వాక్యం వెల్లడగు తోడని. రెండు, తెలివి లేని వారికి తెలివితేటలు ఇస్తుంది, జ్ఞానం కలగజేస్తుంది. ఎటువంటి స్థితి అయినా సరే వాక్యంతో సరిచూసుకునేంత జ్ఞానం వచ్చేస్తుంది నీకు, తెలివి వచ్చేస్తుంది నీకు. వాక్యం వినాలి. వాక్యం వింటేనే కదా నువ్వు బలపడేది, వాక్యం వింటేనే కదా నువ్వు స్థిరపడేది. మూడు, వాక్యము ఏ పాపము నీ హృదయంలోనికి రాకుండా చేస్తుంది. చూడండి, కీర్తన గ్రంథం 119:11 అందరూ తీయాలి, నేనే చదువుతాను వినండి. 119:11 తీసారా? నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇక్కడ, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో వాక్యము ఉంచుకుని ఉన్నాను. అంటే పాపము చేయనివ్వకుండా మనల్ని నిలబెట్టేదేంటి? వాక్యం. బ్రదర్ వింటున్నారా? నా వైపు చూస్తూ వినండి. పాపము చేయకుండా నిన్ను పాపంలో పడిపోకుండా, పాపములోనికి వెళ్ళకుండా, దిగజారిపోకుండా నిన్ను నిలబెట్టేది, స్థిరముగా నిలబెట్టేది వాక్యం. అందుకే ఇక్కడ పాపం ఉండకూడదంటే ఇక్కడ వాక్యం ఉండాలి. అందుకని సాతానుడు ఏం చేస్తాడంటే వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. నువ్వు విన్న వాక్యాన్ని వాడు ఎత్తుకుపోతాడు. ఏ వాక్యం పట్టుకుపోయాడు, ఆయన మారు మనసు పొందుతాడా? లేదు లేదు. వాక్యం నీలో ఉందనుకో నువ్వు పాపం చేయవు కదా. అందుకని నువ్వు పాపం చేసే అవకాశం రావాలంటే నీలో వాక్యం ఉండకూడదని వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. అందుకని చూడండి, ఎవరినైనా ప్రార్థన చేయమంటే వాక్యం అయిపోయిన తర్వాత ప్రభా విన్న వాక్యం సాతానుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయప్రభు అంటారు. ఎత్తుకుపోకుండా సహాయం చేయమంటారు. వీళ్ళు మాత్రం ద్వారాలు తెరిచి కూర్చుంటారు రారా అని.
నీకు ఫ్రీ ఎంట్రీ రా, తీసుకుని వెళ్ళిపో. ఈ వాక్యం ఉందంటే మేము కట్టుబడిపోవాలి, ఈ వాక్యం ఉందంటే మేము కూడా స్వేచ్ఛ లేకుండా బ్రతకాలి. కాబట్టి వాక్యాన్ని పట్టుకుపో, మా ఇష్టం వచ్చినట్టు బతుకుతాం. వాక్యము నీ హృదయంలో ఉంటే పాపము నీ హృదయంలోకి రాదు. వాక్యం నీ హృదయంలో లేకపోతే పాపమే నీ హృదయంలో ఉంటుంది. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యము. ఎస్. ఈరోజు యవనస్తులు ఎంతమంది దారుణంగా చెడిపోతున్నారు చెప్పండి. ఎందుకో చెప్పిన వాక్యం లేదు వారి జీవితాల్లో. యవనస్తులు చెడిపోవడానికి కారణం ఏంటి? తల్లిదండ్రులు క్రైస్తవులు, కానీ బిడ్డలు మడాలి పైకి మోకాళ్ళ కిందకి ప్యాంట్లు వేసుకుని, అవి షార్ట్లో ప్యాంట్లు కూడా తెలియదు. లేడీస్ వేసుకుంటారు లెగ్గీలు, లెగ్గిన్స్ అలా ఉంటున్నాయి ఇప్పుడు మగోళ్ళ ప్యాంట్లు. ఇప్పుడు అలా ఉన్నా పర్వాలేదు, కిందకు ఉంటున్నాయా అంటే ఎక్కడికి ఉంటున్నాయి అనుకుంటున్నారు? మోకాలు కిందకి కొంచెం ఉంటున్నాయి, దిగుతున్నాయి అంతే. అది ఏంట్రా అంటే ప్యాషన్ అంట, ప్యాషన్. ఇదివరకు అలా ప్యాంట్లు వేసుకుంటే ఏమనేవారు తెలుసా? అలా మడతెట్టుకుంటే వెనక్కి, ఏ రెచ్చవాళ్ళగా మడతెట్టుకున్నావు ఏంట్రా అనేవారు. అవునా కాదా? నా మాట ఉత్తుదా నిజమా? ఇప్పుడు అది ప్యాషను. ఇది ఇప్పుడు ఫ్యాషన్. అది ఎంత దారుణమో చూడండి. యవనస్తులు అక్కడితో ఆగారంటే ఇంకా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో దిగజారిపోతున్నారు. వారి ప్రవర్తన ఎలా ఉంటుందో కూడా మనము ఊహించలేకపోతున్నాం, అంత భయంకరంగా ఉంటుంది. కారణం వాక్యం లేకపోవడం వలన, వారి జీవితాల్లో వాక్యం లేకపోవడం వలన వాళ్ళు వేషధారణ మొత్తం మార్చేసుకుంటున్నారు. పైగా తల్లిదండ్రులు క్రైస్తవులు, వాళ్ళు పుట్టు క్రైస్తవులు. ఎంత దారుణంగా ఉంటున్నారంటే వినయం లేదు, విధేయత లేదు, పెద్దలను గౌరవించే స్థాయి లేదు. తల్లిదండ్రులను ఎదిరించడం, పెద్దలను ఎదిరించడం, ఇది వారికి ప్యాషన్, ప్యాషన్. కారణం చెప్తాను చూడండి, ఎలా మార్చబడతారో కూడా బైబిల్ చెప్తుంది. ఎలా మార్చబడతారు యవనస్తులు చూడండి. కీర్తన గ్రంథము 119:9. కీర్తన గ్రంథము నేను చదువుతాను, అందరూ వినండి. 119:9, కీర్తనలు 119:9. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకునుట చేతనే కదా. చెప్పండి, యవనస్తులు ఎలా బాగుపడతారు? వారి నడత ఎలా శుద్ధీకరించుకుంటారు? ఎలా వారు తమ హృదయాన్ని శుద్ధీకరించుకుని ఎలా నడుస్తారంటే నీ వాక్యం వినుటను బట్టే కదా, నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకోవడం బట్టే కదా వాళ్ళు నడక బాగా చూసుకుంటారు. ఇక్కడ క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది. దేవుని సన్నిధిలో ఉన్న యవనస్తులను చూడండి, బయట బ్రతుకుతున్న యవనస్తులను చూడండి. ఈ రోజున భయం లేదు, భయం లేదు. అలాగని దేవుని సన్నిధికి వచ్చిన యవనస్తులు అందరూ బాగుంటున్నారంటే కాదు.
దేవుని సన్నిధికి వచ్చిన యవనస్తులు అందరూ బాగోరు, ఎందుకంటే వాళ్ళు వాక్యం వినరు కదా. వాక్యం వింటారా? దేవుని సన్నిధికి తల్లిదండ్రులు బాధపడలేక వచ్చిన వాట్సాప్లో మెసేజ్లు, గ్రూపుల్లో మెసేజ్లు, ఇంకా ఏవేవో చాటింగ్లు ఇలా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వింటారు ఏంటి వాక్యం? అందుకని వాళ్ళ ప్రవర్తన కొంతమంది మందిరానికి వచ్చిన వాళ్ళ బ్రతుకు మారదు. వాక్యం వినాలి. రెండు ఏంటి? వినాలి. వాక్యంలో ఉన్న గొప్పతనం ఏంటో రెండు మాటల్లో చెప్పి ఈ వాక్యం గురించి ముగించేస్తాను. చూడండి, వాక్యము నీ బాధలలో నెమ్మదినిస్తుంది. ఎన్నో శ్రమలతో, ఇబ్బందులతో, ఇరుకులతో లోకంలో బతుకుతున్న నువ్వు దేవుని సన్నిధికి వచ్చేసరికి, ఆయన మాట్లాడేసరికి గొప్ప ఆదరణ వచ్చేస్తుంది నీకు, నెమ్మది వచ్చేస్తుంది నీకు. దేవుడు నాతో మాట్లాడాడు, నాకు భయం లేదు కానీ నీకు నెమ్మది వచ్చేస్తుంది. అవునా కదా? సమాధానం వచ్చేస్తుంది. అందుకని నీ వాక్యము నా బాధలలో నాకు నెమ్మది కలగజేయుచున్నది అంటాడు దావీదు. బాధల్లో నెమ్మదిని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. కొన్నాళ్ళకి ఆ బాధను కూడా తొలగించేస్తుంది. అది దేవుని వాక్యము. అందుకని మొట్టమొదటిగా దేవుని మందిరానికి రావాలి, నాటబడాలి. రెండవదిగా వాక్యం వినాలి, వాక్యము ప్రకారంగా నీ నడవడిక సరిచేసుకోవాలి, వాక్యం ప్రకారంగా నీ జీవితాన్ని కట్టుకోవాలి. వాక్యం అనే బండ మీద నువ్వు కట్టబడాలి. ఎవడైతే నా మాటలు విని వాటి ప్రకారం చేస్తున్నాడో వాడు బండ మీద ఇల్లు కట్టిన వాడిని పోలి ఉన్నాడు. నా మాటలు విని వాటి ప్రకారం చెయ్యడో, నా మాటలను త్రోసివేస్తాడో, వాడు ఇసుక మీదే ఇల్లు కడుతున్నాడు. ఎంత దారుణం! ఇప్పుడు చెప్పండి, నువ్వు ఇసుక మీద కట్టుతున్నావా, బండ మీద కడుతున్నావా? ఇది వాక్యం రెండో మెట్టు. అర్థమవుతుందా? ఆత్మీయతలో ఎదగాలంటే మొట్టమొదటిగా మందిరానికి వచ్చి నాటబడాలి. రెండవదిగా ఎస్.